అండి అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ ఫీలింగ్స్ అండ్ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్, అంటే you Vs them అనమాట. నేను కార్డ్స్ కలిపేటప్పుడు మీరు మీ పార్ట్నర్స్ నేమ్స్ ఉంటే త్రీ టైమ్స్ తలుచుకోండి. పార్ట్నర్స్ నేమ్స్ లేని వాళ్ళు మీ పార్ట్నర్ని త్రీ టైమ్స్ ఊహించుకోండి. ఓకే, మళ్ళీ చెప్తున్నాను, ఈరోజు you Vs them, మీ ఫీలింగ్స్ అండ్ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది ఈరోజు చేయబోతున్నాను. ఓకే, తెలుసు కదా అందరికీ, కానీ కొత్త వాళ్ళకి చెప్తున్నాను. ఇక్కడ మీ ఫీలింగ్స్ వస్తాయి, ఇక్కడ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ వస్తాయి. ఓకే, ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ అండ్ వాళ్ళ ఫీలింగ్స్, వీడియో చూస్తున్న వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. మీరు లైక్స్ చేస్తే మీ ఎనర్జీస్ అనేవి నాకు వస్తాయి. నేను ఇలా you you Vs them చేసినప్పుడు నాకు మీ ఎనర్జీస్ కూడా వస్తాయి అన్నమాట, ఎక్కువగా వస్తాయి, ఇంకా ఎక్కువగా చేయగలుగుతాను వీడియోస్ అనేవి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఇక్కడ మీ ఫీలింగ్స్, ఓకే, ఇక్కడ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్, ఓకే, ఇక్కడ మీ పార్ట్నర్స్, సారీ ఫస్ట్ నేను మీ వైపు నుంచి చూస్తాను. ఇక్కడ మీరేంటంటే ఈ పార్ట్నర్ని చాలా మిస్ అవుతున్నారండి. ఈ పార్ట్నర్ మీ పార్ట్నర్ అంటే చాలా ఇష్టం ఉంది, చాలా ప్రేమ ఉంది. గతంలో నుంచి మీరు వాకవే చేసినా సరే వీళ్ళ ఆలోచనలు, వీళ్ళ ఫీలింగ్స్, వీళ్ళ ఎమోషన్స్ మీ వైపుగా మిమ్మల్ని వెంటాడుతూనే ఉన్నాయి. దాని గురించి ఆలోచిస్తున్నారు. అంటే గతంలో వీళ్ళు ఏదైతే మీ వైపుగా ప్రేమను చూపించారో, కేరింగ్ తీసుకున్నారో, అంటే రిలేషన్షిప్ స్టార్టింగ్లో ఏదైతే ప్రేమను చూపించారో, ఏదైతే కేరింగ్ తీసుకున్నారో అదంతా గుర్తొస్తుంది. ఇలాంటి పర్సన్ ఇలాంటి ఇలా చేంజ్ అయిపోయారు, ఇలా నన్ను మోసం చేశారేంటి అన్న బాధ కూడా ఉంది మీకు. అండ్ మీకు వాళ్ళంటే ఇష్టం ఉంది, ప్రేమ ఉంది, ఫీలింగ్స్ ఉన్నాయి. మానసికంగా కానివ్వండి, లేకపోతే ఎమోషనల్గా కానివ్వండి, చాలా అంటే చాలా పెయిన్ అనుభవిస్తున్నారు మీరు కూడా. ఈ మీ పార్ట్నర్ మళ్ళీ రిలేషన్షిప్లో రిలేషన్షిప్లోకి తిరిగి వచ్చి గతంలో ఏదైతే మీ వైపు ప్రేమని చూపించారో, ఆ రిలేషన్షిప్ స్టార్టింగ్లో ఏదైతే ప్రేమను చూపించారో అది తిరిగి ఇస్తే బాగుండు అన్న ఫీలింగ్స్ మీకు వస్తున్నాయి. ఇక్కడ మీ పార్ట్నర్స్ వైజ్గా చూస్తే ఎవరికైతే మ్యారేజ్ కాని వాళ్ళు, మ్యారేజ్ అయిన వాళ్ళు కానివ్వండి, సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళు కానివ్వండి, ఎవరికైనా అందరికీ వర్తిస్తుంది. You ask them. ఇక్కడైతే మీ పార్ట్నర్స్ ఏంటంటే మ్యారేజ్ కాని వాళ్ళకి ఏంటంటే మీ పార్ట్నర్స్ వైజ్గా ఫాదర్ కానివ్వండి, గ్రాండ్ ఫాదర్ కానివ్వండి, వాళ్ళ వైపుగా ఒప్పించి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనిపిస్తుంది. సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళకి ఏంటంటే నా లైఫ్లో ఫ్యామిలీ అనేది ఒకటి ఉంది అంటే థర్డ్ పర్సన్ కానివ్వండి, థర్డ్ పర్సన్ వైపుగా పిల్లలు కానివ్వండి, లేదా ఫ్యామిలీ మెంబర్స్లోనే వీళ్ళని కంట్రోల్ చేసే పర్సన్స్ ఉన్నారు. దానివల్ల కూడా వీళ్ళు ఎక్కువగా ఆలోచిస్తున్నారు, రేపటి రోజు ఈ రిలేషన్షిప్ పట్ల ఒక ఛాన్స్ తీసుకుంటే ఆ ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుంది అండ్ థర్డ్ పర్సన్ కూడా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు, ఫ్యామిలీ వైజ్గా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారేమో అన్న ఆలోచనలు వస్తున్నాయి వీళ్ళకి. ఓకే, ఇక్కడ చాలామంది చూడటం కూడా thirty five, forty five, sixty, sixty లోపే అలాంటి వాళ్ళు, అలాంటి పర్సన్ అనమాట మీ పర్సన్. ఓకే, ఏజ్ కొంచెం ఎక్కువ ఏజ్ అనమాట అలా. ఓకే, అలా కనిపిస్తుంది. మీ మీ ఫ్యామిలీ ఒప్పుకుంటుందా లేదా, ఆ ఫ్యామిలీ వైజ్గా ఒప్పించి మ్యారేజ్ చేసుకోవాలి. మ్యారేజ్ కాని వాళ్ళకి ఫ్యామిలీ వైజ్గా ఒప్పించి మ్యారేజ్ చేసుకోవాలి. ఎవరైతే మీ పార్ట్నర్స్ లైఫ్లో పెద్దవారు ఉన్నారో వాళ్ళని ఒప్పించి మ్యారేజ్ చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఒప్పుకోవట్లేదు ఈ మ్యారేజ్కి. అంటే క్యాస్ట్ ఫీలింగ్ కానివ్వండి, మనీ వైజ్గా కానివ్వండి, మీరు తక్కువ అని వాళ్ళు ఆలోచించి ఆ రిలేషన్షిప్ని బ్రేక్ చేసుకున్నారనమాట. వాళ్ళ మాట విని వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లో ఉండి రిలేషన్షిప్ని బ్రేక్ చేసుకున్నారు. ఓకే, ఇక్కడ మీ ఫీలింగ్స్ చూసిన తర్వాత మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ చూద్దాం. ఓకే, మీకు మైండ్ అంతా అలజడిగా ఉంది, డిస్టర్బ్గా ఉంది, ఏమీ అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈ పర్సన్ మళ్ళీ రిలేషన్షిప్లోకి వస్తారా రారా, రిలేషన్షిప్లోకి వస్తే నిలబెట్టుకుంటారా లేదా, ఏమీ అర్థం కావట్లేదు. అండ్ మీకు కూడా వాళ్ళ మీద కొద్దో గొప్ప ప్రేమ ఉంది, దానివల్ల కూడా మీరు వాళ్ళకి ఇంకా అట్రాక్ట్ అవుతున్నారు. వాళ్ళు వస్తే బాగుండు రిలేషన్షిప్ పట్ల, వాళ్ళు నిలబెట్టుకుంటే బాగుండు అన్న ఫీలింగ్స్ వస్తున్నాయి. కానీ మైండ్ అంతా అలజడిగా ఉంది. వచ్చినా రేపటి రోజు మళ్ళీ మోసం చేస్తారేమో, ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందేమో అన్న ఆలోచన కూడా వస్తున్నాయి మీకు. మీరు ఎటు తేల్చుకోలేకపోతున్నారు, జగులవుతున్నారు, ఎటు తేల్చుకోలేకపోతున్నారు, జగిలవుతున్నారు. మీరు కూడా ఒక ఛాన్స్ ఇద్దామా అన్న ఆలోచనలు వస్తున్నాయి రిలేషన్షిప్ పట్ల. కానీ మీరు ఏదైతే పెయిన్ అనుభవించారో దానివల్ల ఏంటంటే రిలేషన్షిప్ పట్ల చాలా స్ట్రాంగ్గా ఉన్నారు.
ఈ ఇది ఆచితూచి రిలేషన్షిప్ పట్ల ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇంతకు ముందు ఎలా అయితే ఉన్నారో అలా ఉండకుండా ఈ పర్సన్ వచ్చినప్పుడు నన్ను నేను కంట్రోల్ చేసుకోవాలి, నన్ను నేను స్టాప్ చేసుకొని ఆ రిలేషన్షిప్ పట్ల వాళ్ళ వైజ్గా ఏదైతే గతంలో ఫేస్ చేశానో అవి మళ్ళీ ఫేస్ చేయకూడదు. చాలా అంటే చాలా తక్కువగా ప్రేమను చూపించాలి. ఒకవేళ వాళ్ళు రిలేషన్షిప్లోకి వచ్చినా సరే ఉన్నావు అంటే ఉన్నావు అన్నట్లుగా బిహేవ్ చేయాలి అన్నట్లుగా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవటం, మిమ్మల్ని మీరు స్టాప్ చేసుకోవటం అలాంటివి చేస్తున్నారు. కానీ మీ వల్ల కావట్లేదు. ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, ఏదో ఒక స్టెప్ తీసుకోవాలి. స్టెప్ తీసుకొని ఏ మెసేజ్ కానీ కాల్ కానీ చే చేసి మాట్లాడదామా అన్న ఆలోచనలు కూడా మీకు వస్తున్నాయి వాళ్ళ వైపుకి. కానీ మిమ్మల్ని మీరు స్టాప్ చేసుకుంటున్నారు. ఎందుకంటే మీరు స్ట్రాంగ్ అయ్యారు, ఇంతకు ముందులా లేరు, స్ట్రాంగ్ అయ్యారు. మిమ్మల్ని మీరు స్టాప్ చేసుకుంటున్నారు. వాళ్ళంతటికి వాళ్ళే కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలని వెయిట్ చేస్తున్నారు మీరు. ఓకే, చెప్పాను కదా వెయిటింగ్లో ఉన్నారు. వాళ్ళంతటికి వాళ్ళే కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలని వెయిట్ చేస్తున్నారు మీరు రిలేషన్షిప్ పట్ల. నేను మాత్రం ఎలాంటి స్టెప్ తీసుకోను, ఎలాంటి మూమెంట్స్ ఇవ్వను, నేను ఇలాగే ఉంటాను, ఇలాగే నన్ను నేను స్టాప్ చేసుకుంటాను. ఒకవేళ వాళ్ళ రిలేషన్షిప్లోకి వచ్చినా సరే నేను ఎలాంటి నిర్ణయం తీసుకోను. సడన్గా వస్తారు కాబట్టి వాళ్ళ వైపుగా ఎలాంటి మూమెంట్స్ ఇవ్వకుండా నన్ను నేను స్టాప్ చేసుకొని, నన్ను నేను కంట్రోల్ చేసుకొని ఆ పర్సన్ మారారా లేదా అనేది చూసుకొని అప్పుడు రిలేషన్షిప్లోకి స్టార్ట్ చేద్దాము అన్న ఆలోచనలు వస్తున్నాయి. మీరు చాలా పెయిన్ అనుభవిస్తున్నారు, చాలా బాధపడుతున్నారు రిలేషన్షిప్ గురించి. వస్తారా రారా లేదా, మళ్ళీ రిలేషన్షిప్ రీస్టార్ట్ చేస్తారా లేదా. మీరు ఏంటంటే ఆ పర్సన్ గతంలో ఏదైతే ప్రేమను చూపించారో అది మీరు కోరుకుంటున్నారు. ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ మూమెంట్లో మీరు వాకవే చేసినా మూవ్ ఆన్ అయిపోయినా మీ వల్ల కావట్లేదు. రిలేషన్షిప్లో మిమ్మల్ని మీరు స్టాప్ చేసుకోవడం మీ వల్ల కావట్లేదు. ఎలా అయినా సరే ఆ పర్సన్ రావాలి అని వెయిట్ చేస్తున్నారు ఈ పర్సన్ గురించి. దానివల్ల ఏంటంటే మీరు పెయిన్ అనుభవిస్తున్నారు. గతంలో చాలా ప్రేమను చూపించారు, చాలా కేరింగ్ తీసుకున్నారు, అలాంటి పర్సన్ ఇలా మోసం చేశారు అని అదొక గాయం అండ్ అదొకటి పెయిన్ ఎక్కువగా ఉందన్నమాట. అలాంటి పర్సన్ ఇలా మారిపోయారు, ఎలా మోసం చేశారేంటి నన్ను, మళ్ళీ మళ్ళీ రిలేషన్షిప్లోకి వస్తే మళ్ళీ మోసం చేస్తారా, అదొక కన్ఫ్యూజన్ కూడా ఉంది మళ్ళీ. ఓకే, మళ్ళీ పెయిన్ అనుభవించాల్సి వస్తుందేమో, మళ్ళీ మళ్ళీ స్టాప్ చేసుకుంటున్నారు. అలా రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు, అటు ఇటు జగిలవుతూ ఉన్నారనమాట మీరు. ఓకే, ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది, ఏదైనా ఒక అవకాశం ఇవ్వాలి అని అనిపిస్తుంది వాళ్ళ పట్ల, కానీ అలా ఉండలేకపోతున్నారు, వెయిట్ చేస్తున్నారు. ఆ పర్సన్ గురించి వెయిట్ చేస్తున్నారనమాట. వాళ్ళు వస్తారా రారా వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్ గురించి మీరు వెయిట్ చేస్తున్నారు. రిలేషన్షిప్ పట్ల ఏదన్నా నిర్ణయం తీసుకొని వాళ్ళు వస్తారేమో అన్న ఆలోచనలు వస్తున్నాయి.
గతంలో చాలా ప్రేమను చూపించాను, చాలా బాధపడ్డాను ఈ రిలేషన్షిప్ పట్ల, చాలా పెయిన్ అనుభవించాను నేను అని మీరు ఇప్పుడు ఏంటంటే చాలా స్ట్రాంగ్ అయ్యారు. ఇప్పుడు మీరు చాలా ప్రేమను చూపించాను, చాలా కేరింగ్ చూపించాను, అలా అలాంటి నన్ను వీళ్ళు ఇలా మోసం చేశారు అన్న బాధ కూడా మీకు ఉంది. చాలా పెయిన్ ఉంది, చాలా బాధపడుతున్నారు. నేను చాలా అంటే చాలా చూపించాను, వాళ్ళ వైపుగా ఆ కేరింగ్ తీసుకున్నాను, వాళ్ళు సమస్యలో ఉన్నప్పుడు వాళ్ళని ఆదుకున్నాను, అదంతా మర్చిపోయారా, అదంతా గుర్తుకు రావట్లేదా వీళ్ళకి అన్నవి కూడా మీకు గుర్తొస్తున్నాయి. అవన్నీ ఆలోచిస్తున్నారనమాట. ఓకే, నేను కూడా నిలబెట్టుకోవాలని చాలా ప్రయత్నాలు చేశాను రిలేషన్షిప్ పట్ల గతంలో. ఇప్పటికీ కూడా నన్ను నేను స్టాప్ చేసుకుంటున్నా, నన్ను నన్ను స్ట్రాంగ్ చేసుకుంటున్నా సరే వీళ్ళ వైపు ఆలోచనలు అనేవి ఎక్కువగా వస్తున్నాయి. సోల్మేట్ కైండ్ ఆఫ్ బాండ్ అనేది మీరు ఫీల్ అవుతున్నారు. ఓకే, ఇక్కడ ఈ పర్సన్ ఏదైతే ఫీల్ అవుతారో ఇక్కడ మీరు కూడా అదే ఫీల్ అవుతారు. ఇక్కడ మీ పార్ట్నర్ ఏంటంటే మీరు ఎంత మూవ్ ఆన్ అయిపోవాలని ప్రయత్నం చేసినా, ఎంత స్ట్రాంగ్గా ఉన్నా సరే రిలేషన్షిప్ పట్ల కాల్ కానీ మెసేజ్ కానీ చేయకుండా స్ట్రాంగ్గా ఉన్నా సరే వీళ్ళ ఆలోచనలు, వీళ్ళ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో గతంలో మీరు ఏదైతే చూపించారో అదంతా మీకు గుర్తొస్తుంది. సడన్గా మీరు ఎంత బిజీగా ఉన్నా, ఎంత వర్క్ చేసుకుంటున్నా సడన్గా గుర్తొస్తుంది. దాన్ని ఏమంటామంటే ట్విన్ ఫ్లేమ్ అని కానివ్వండి, లేదా soulmate kind of bond feel అవటం కానివ్వండి అనొచ్చు అనమాట. ఓకే, మీరు ధైర్యం చేయలేకపోతున్నారు ఈ రిలేషన్షిప్ పట్ల, ఎందుకంటే గాయపడి గాయ గాయపడి ఉన్నారు కదా, మోసపోయి ఉన్నారు, గాయపడి ఉన్నారు. కాబట్టి మీరు కూడా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా తయారైపోయారు. నాకు నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది, కానీ రిలేషన్షిప్ పట్ల మీరు కూడా మొండిగానే ఉంటున్నారు, ఎలాంటి స్టెప్ తీసుకోవట్లేదు, మొండిగానే ఉంటున్నారు. మీకు మళ్ళీ రిలేషన్షిప్ రీస్టార్ట్ చేయాలి అని అనిపిస్తుంది, వాళ్ళు వస్తే ఏదో ఒక నిర్ణయం చెప్పాలి అని అనిపిస్తుంది, ఒక ఆఫర్ ఇవ్వాలి అని అనిపిస్తుంది. కానీ మిమ్మల్ని మీరు స్టాప్ చేసుకుంటున్నారు, ధైర్యం చేయలేకపోతున్నారు. గతంలో ఏదైతే పెయిన్ అనుభవించారో దానివల్ల ఏంటంటే ఇప్పుడు మళ్ళీ అలాగా ఆ పెయిన్ మళ్ళీ నేను అనుభ అనుభవించడానికి రెడీగా లేను. అందుకని మిమ్మల్ని మీరు స్టాప్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటున్నారు. వాళ్ళ వైపుగా ఏ నిర్ణయం తీసుకోకుండా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటున్నారు. బయటికి కంట్రోల్ చేసుకుంటున్నారు కానివ్వండి, మనసులో చాలా అంటే చాలా బాధపడుతున్నారు. ఓకే, ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది, మనసులో చాలా అంటే చాలా బాధపడుతున్నారు. ఇంకా చూపించండి Durga Bhavani మాత. ఇక్కడ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ వస్తాయి. మీ పార్ట్నర్స్ చెప్పాను కదా, మీ పార్ట్నర్స్కి ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ నుంచి ఏదో ఒక నిర్ణయం తీసుకొని మీ వైపుగా వచ్చి మీకు అంటే ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైతే మ్యారేజ్ కాని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్లో పెద్దవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒప్పుకోవట్లేదు మ్యారేజ్కి. దానికి వాళ్ళు మ్యారేజ్కి ఒప్పించి మీ వైపుగా రావాలి అని అనుకుంటున్నారు. థర్డ్ పర్సన్ ఉన్న వాళ్ళు, థర్డ్ పర్సన్ ఉన్నారు కదా, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు కదా, వాళ్ళ వైపు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. థర్డ్ పర్సన్ వైపు ఏమన్నా తెలిస్తే ఫ్యామిలీని ఇబ్బందులు పాలు చేస్తారు, ఫ్యామిలీని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేలా చేస్తారేమో అని కంట్రోల్ చేసుకుంటున్నారు. వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు. మీ వైపుగా ఫీలింగ్స్, ఎమోషన్స్ అన్నీ వస్తున్నాయి, కానీ వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు. ఓకే, థర్డ్ పర్సన్ ఉన్నారు కదా అని ఆలోచిస్తున్నారు. చెప్పాను కదా, గతంలో అయితే వాకవే చేసేసారండి. అండ్ మీరు కూడా వాకవే చేసినట్టుగా కనిపిస్తుంది. రిలేషన్షిప్ నాకు వద్దు, నేను ఉండలేను అని మీరు వాకవే చేసేసారు రిలేషన్షిప్ పట్ల, అది ఆలోచిస్తున్నారు. అండ్ గతంలో అయితే మీరు ఎప్పుడైతే రిలేషన్షిప్లో ఉన్నారో మీ వైపు ఎలాంటి ప్రేమను చూపించకపోవటం, కేరింగ్ తీసుకోకపోవటం అలాంటివి చేశారో తనను తను కంట్రోల్ చేసుకొని నేను ఇలాగే ఉండాలి, బౌండరీస్ అనేది సృష్టించుకొని దాంట్లోనే ఉన్నారు. థర్డ్ పర్సన్ వైపుగా థర్డ్ పర్సన్ వైపుగా ప్రాబ్లమ్స్ థర్డ్ పర్సన్ వైపుగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందేమోనని ఆలోచనలు వస్తున్నాయి అన్నమాట వాళ్ళకి. అందుకని వాళ్ళు ఏంటంటే తనని తనను తను కంట్రోల్ చేసుకున్నారు గతంలో. మీరు కూడా వాకవే చేసేసారు రిలేషన్షిప్ పట్ల. అందుకని ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మీ వైపుగా రావాలి అని ఆలోచనలు వస్తున్నాయి వీళ్ళకి. మీ వైపుగా రావాలి, మీ ఫీలింగ్స్, ఎమోషన్ మళ్ళీ మీతో షేర్ చేసుకోవాలి, మళ్ళీ మీతో గతంలో ఎలా అయితే ఉన్నారో అలా ఉండాలి అని అనిపిస్తుంది ఈ పర్సన్కి. చెప్పాను కదా, మీరు వాకవే మోడ్లో ఉన్నారు. కొంతమంది వాకవే చేసేసారు, కొంతమంది వాకవే మోడ్లో ఉన్నారు. వాళ్ళు మీరు వాకవే చేస్తున్నా కూడా వీళ్ళు ఏంటంటే సైలెంట్గా ఉన్నారు. ఎలాంటి మాటలు అనటం కానివ్వండి, మీరు వాకవే చేసినంతసేపు కానివ్వండి సైలెంట్గా ఉండటం, మీరు వెళ్ళిపోతున్నా కానీ ఎందుకు వెళ్ళిపోతున్నావు, ఎందుకు ఇలా బ్రేక్ చేసుకుంటున్నావు రిలేషన్షిప్ని, ఉండు అనటం కానివ్వండి, ఎలాంటి స్టెప్ తీసుకోలేదు ఆ పర్సన్, ఎలాంటి మూమెంట్స్ ఇవ్వలేదు. మీరు వాకవే చేస్తున్నప్పుడు సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు అది గుర్తొస్తుంది వీళ్ళకి, రిగ్రెట్ ఫీలింగ్ ఎక్కువగా ఉంది. అప్పుడు నేను మిమ్మల్ని వెళ్ళనివ్వకుండా ఉండాల్సింది, మిమ్మల్ని రిలేషన్షిప్లోనే ఉండనివ్వాల్సింది, ఏదో ఒక రోజు మీ వైపుగా ప్రేమని చూపించేవాడినేమో, ప్రేమని చూ ప్రేమని చూపించేదాన్నేమో, మీరు వెళ్ళిపోయిన దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అని వీళ్ళకి ఇప్పుడు అట్ ప్రెసెంట్ మూమెంట్లో రిగ్రెట్ ఫీలింగ్ ఎక్కువగా వస్తుంది. మీరు వాకవే మిమ్మల్ని వాకవే చేయనివ్వకుండా ఉండాల్సింది అనేది ఎక్కువగా ఫీల్ అవుతున్నారు. ఎక్కువగా ఎమోషన్ ఎమోషనల్లీ ఎక్కువగా బాధపడుతున్నారు ఈ పర్సన్. మిమ్మల్ని వాకవే చేయనివ్వకుండా ఉండాల్సింది, ఆ రోజే నేను ఏదో ఒకటి స్టెప్ తీసుకోవటం కానివ్వండి, ఏదో ఒక నిర్ణయం తీసుకొని ఉండాల్సింది, మిమ్మల్ని వాకవే చేయనివ్వకుండా ఉండాల్సింది అన్న ఆలోచనలు వస్తున్నాయి ఈ పర్సన్కి. మీరు ఈ రిలేషన్షిప్ పట్ల గతంలో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. చెప్పాను కదా, ప్రాబ్లమ్స్ ఫేస్ చేయటం వల్లే మీరు వాకవే చేశారన్న విషయం వీళ్ళకి తెలుసు.
ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. వీళ్ళ వైపు ప్రేమను చూపించకపోవటం, మీ వైపు ప్రేమను చూపించకపోవటం, కేరింగ్ కేరింగ్ తీసుకోకపోవటం, మిమ్మల్ని దూరం దూరంగా ఉంచటం, ఒకరోజు ఉంటే ఒకరోజు మాట్లాడితే ఇంకా టెన్ డేస్ వరకు మాట్లాడకపోవటం, మీ వైపుగా ఏదైతే బ్యాడ్ బిహేవియర్ ఉందో అది తట్టుకోలేక మీరు ఈ రిలేషన్షిప్లో నుంచి వాకవే చేశారన్న విషయం వీళ్ళకి తెలుసు. మీరు ఈ రిలేషన్షిప్లో ఉన్నంత కాలం చాలా బాధపడ్డారు, నా వల్ల చాలా పెయిన్ అనుభవించారు. కానీ నేను ఎలాంటి స్టెప్ తీసుకోలేకపోయాను. గతంలో ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారని, థర్డ్ పర్సన్ ఉన్నారని మీ వైపుగా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. మీరు వాకవే చేస్తున్నా సరే సైలెంట్గా ఉన్నాను. మీరు చాలా బాధపడ్డారు. వాకవే చేస్తూ కూడా మీరు చాలా బాధపడ్డారు. అది కూడా గుర్తొస్తుంది వీళ్ళకి. వీళ్ళు చూశారు కదా, వాకవే చేస్తున్నా సరే మీరు బాధపడ్డారు అని వాళ్ళకి చూశారనమాట. వాకవే చేస్తూ మీరు బాధపడతాం కూడా వీళ్ళు చూశారు. మీ వైపుగా ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. మళ్ళీ రిలేషన్షిప్ రీగ్రోత్ రీగ్రోత్ చేయాలి అని అనిపిస్తుంది. ఆలోచిస్తున్నారు. బ్యాలెన్స్ చేసుకోలేనేమో అంటే గతంలో రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేసుకోలేకపోయారు. ఓకే, థర్డ్ పర్సన్ ఉన్నారు, ఒకవైపు మీరు, ఒకవైపు థర్డ్ పర్సన్, ఒకవైపు ఫ్యామిలీ మెంబర్స్, ఇంకొక వైపు థర్డ్ పర్సన్ వైపుగా పిల్లలు, అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకోలేక అదంతా మీ వైపు వేసేసారనమాట. అదంతా మీ వైపు ఎక్కువగా వేసేసారు. అంటే మీ వైపు మిమ్మల్ని దూరం పెట్టడం, మీకు దూరంగా ఉండటం అలాంటివి మీ వైపు ఎక్కువగా చేశారు. అన్నిటిని బ్యాలెన్స్ చేసుకోలేక ఆ థర్డ్ పర్సన్, ఫ్యామిలీ మెంబర్స్, పిల్లలు వాళ్ళ వైపు ఎక్కువగా చూపించడం, మీ వైపు చాలా అంటే చాలా తనను తను స్టాప్ చేసుకోవటం, తనను తను కంట్రోల్ చేసుకోవటం, ఇదంతా నేను అందరికీ ప్రేమను చూపించడం అంటే నా వల్ల కాదు, నేను బ్యాలెన్స్ చేసుకోలేను అన్న వైజ్గా ఈ పర్సన్ ఏంటంటే బ్యాలెన్స్ చేసుకోలేక మీరు మూ రిలేషన్షిప్ పట్ల వాకవే చేస్తున్నా సరే, వాకవే మూడ్లో ఉన్నా సరే ఈ పర్సన్ పట్టించుకోలేదు. ఇప్పుడు బ్యాలెన్స్ చేసుకోవాలని ట్రై చేస్తున్నారు ఈ పర్సన్. మీరు ఒకవేళ రిలేషన్షిప్లో మీ వైపు వచ్చినా సరే బ్యాలెన్స్ చేసుకోవాలి అని ట్రై చేస్తున్నారనమాట. మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి అని అనిపిస్తుంది. ఓకే, చెప్పాను కదా ఇందాక ఇక్కడే soulmate kind of bond feel అవుతున్నారు ఈ పర్సన్. అందుకని ఈ ఈ ఎనర్జీస్ అన్నీ మీకు వస్తున్నాయి, భరించలేకపోతున్నారు, ఇవన్నీ కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు, బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు, కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. వాళ్ళ వల్ల కావట్లేదు. కొంతమందికి ఈ వీకెండ్ లోపు కానివ్వండి, హాఫ్ ఆఫ్ the వీక్లో కానివ్వండి, కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశం ఉంది. కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు ఈ పర్సన్. చాలా కంట్రోల్ చేసుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు కానీ వాళ్ళ వల్ల కావట్లేదు. ఉడుకుతుంది. మేనిఫెస్టేషన్ కూడా చేస్తున్నారు ఈ పర్సన్. గతంలో అయితే చేశారు మీ వైపుగా మేనిఫెస్టేషన్, అంటే వాళ్ళు ఏం చెప్తే అది వినటం, మీరు ఏం చెప్తే అది చేయటం అలాంటివి చేశారు. వాళ్ళు అబద్ధం చెప్పినా సరే మీరు నిజం అనుకుని నమ్మటం అలాంటివి ఈ పర్సన్ చేశారనమాట. ఇప్పుడు అది వర్కౌట్ అవ్వట్లేదు మీ వైపుగా.
ఎక్కడ ఉండాలి సొసైటీలో
మళ్ళీ మరి ఎలా ఆ రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలి అన్న ఆలోచనలు కూడా వీళ్ళకి వస్తున్నాయి.
అసలు చేస్తే వచ్చింది చేస్తే అర్థమైంది.
ఇప్పుడు మేనిఫెస్టేషన్ చేయటానికి కూడా ఉపయోగం లేదు అన్న ఆలోచనలు కూడా వస్తున్నాయి.
ఏమంటే
సోల్మేట్ కైండ్ ఆఫ్ బాండ్ ఎక్కువగా ఫీల్ అవుతున్నారు. కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి అని అనిపిస్తుంది. కానీ రిలేషన్షిప్ అనేది బ్రేక్ అయిపోయింది కదా అన్న ఆలోచనలు కూడా వస్తున్నాయి.
ఏంటంటే నీకు
చెప్పాను కదా, మేనిఫెస్టేషన్ చేయటానికి కూడా వీళ్ళకి అవకాశం లేదు. ఇప్పుడు మీరు అది అవకాశం కూడా ఇవ్వట్లేదు వీళ్ళ వైపుగా. మీరు స్ట్రాంగ్ అయిపోయారు, చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిపోయారు.
ఏది పెట్టు.
దానివల్ల వీళ్ళకి ఏమీ అర్థం కావట్లేదు. ఆ రిలేషన్షిప్ కూడా చాలా బ్రేక్ అయిపోయింది. మరి ఎలా ఎలా స్టార్ట్ చేయాలి, ఏ విధంగా స్టార్ట్ చేయాలి అన్న ఆలోచనలు వస్తున్నాయి. కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి అని అనిపిస్తుంది. ఓకే, క్వీన్ ఆఫ్ కప్స్. మీరు కూడా గతంలో చాలా, మీరు డెడికేటెడ్ పర్సన్, చాలా అంటే చాలా మంచి పర్సన్, చాలా డెడికేటెడ్ పర్సన్. రిలేషన్షిప్లో చాలా అంటే ఈ పర్సన్ని చాలా బాగా అర్థం చేసుకునే పర్సనే. కానీ ఎప్పుడూ ఈ పర్సన్ని తక్కువగా చూడటం కానివ్వండి, తక్కువగా ప్రేమను చూపించడం కానివ్వండి, అలాంటివి ఎప్పుడూ చూపించలేదు. మీ మెంటాలిటీయే అలాంటిది. మీ గుణగణాలు కానివ్వండి, వాళ్ళ వైపు ఏదైతే చూపించారో అవన్నీ గుర్తొస్తున్నాయి ఈ పర్సన్కి. మీరు ఇప్పటికీ కూడా డెడికేటెడ్గానే ఉన్నారు రిలేషన్షిప్ పట్ల అన్న ఫీలింగ్స్ వస్తున్నాయి వీళ్ళకి. రోజు రోజుకి టైం గడిచిపోతుంది కానీ ఆ రిలేషన్షిప్ పట్ల ఎలాంటి స్టెప్ తీసుకోవట్లేదు అన్న ఆలోచన కూడా వస్తున్నాయి. వీళ్ళైతే గతంలో అయితే చాలా బాధగానే వాకవే చేసేసారు రిలేషన్షిప్ పట్ల. అంటే మీరు వాకవే చేస్తున్నప్పుడు ఎలాంటి స్టెప్ తీసుకోలేదు కదా, వాళ్ళని వాళ్ళని స్టాప్ చేసుకోవటం, స్ట్రాంగ్గా ఉండటం అలాంటివి చేశారు. మీరు బా వెళ్ళిపోతున్నా సరే సైలెంట్గా ఉండటం, అవి అవన్నీ గుర్తొస్తున్నాయి ఈ పర్సన్కి. మళ్ళీ మీ వైపుగా మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ చేసుకోవాలి అని అనిపిస్తుంది. మ్యారేజ్ అయిన వాళ్ళకి సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళకి, ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ అన్మ్యారేజ్ వాళ్ళకి ఏంటంటే మీతో మళ్ళీ సంతోషంగా ఉండాలి అని అనిపిస్తుంది. ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. ఇక్కడ ఆలోచిస్తున్నారు, ఏదన్నా దారి ఉందేమో అన్న ఆలోచనలు వస్తున్నాయి వీళ్ళకి. ఓకే, ఆలోచనలు ఆలోచనలు అయితే వస్తున్నాయండి మీ వైపుగా. వీళ్ళకి ఎమోషన్ బాండింగ్ అనేది, ఎమోషనల్ బాండింగ్ అనేది ఇప్పుడే స్టార్ట్ అయ్యింది. గతంలో అయితే ఎమోషనల్ బాండింగ్ చాలా తక్కువగా ఉండేది. అంటే కొంతమందికి ఉండేది, కొంతమందికి అసలు పూర్తిగా లేదు, ఎమోషనల్ బాండింగ్ అనేది లేదు. దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ ఇప్పుడు అట్ ప్రెసెంట్ మూమెంట్లో మీరు ఎప్పుడైతే వాకవే చేశారో అప్పటి నుంచి వీళ్ళకి ఎమోషనల్ బాండింగ్ అనేది స్టార్ట్ అయ్యింది. గతంలో మీరు ఈ పర్సన్ వైజ్గా ఎమోషనల్ బాండింగ్ ఎక్కువగా ఉండేది మీకు. ఇప్పుడు ఏంటంటే నేను ఎంత ఎమోషనల్గా ఉన్నా, నేను ఎంత స్ట్రాంగ్గా ఉండి ఈ పర్సన్ వైపుగా ప్రేమను చూపించినా, కేరింగ్ చూపించినా కేరింగ్ చూపించినా సరే ఈ పర్సన్ పట్టించుకోలేదు అని మీరు వాకవే చేసేసారు. ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్ వైజ్గా ఎమోషనల్ బాండింగ్ అనేది స్టార్ట్ అయింది. దానివల్ల ఏంటంటే మీకు వీళ్ళు ఉండలేకపోతున్నారు. ఆ ఎమోషనల్ బాండింగ్ వచ్చినప్పుడు మీరు ఇలా చూపించారు, మీరు ఎమోషనల్గా నాతో కాన్ కనెక్ట్ అయిపోయారు, నేను అది పట్టించుకోలేదు మీ వైపుగా, ఇప్పుడు పట్టించుకోవాలి అని అనిపిస్తుంది. ఇప్పుడు ఎమోషనల్ బాండింగ్ అనేది నాలో చేంజెస్ అనేవి వచ్చాయి. ఇప్పుడు మీ మీ వైపుగా రావటానికి మీరు ఒప్పుకుంటారా లేదా, మీరు ఓకే చెప్తారా లేదా అన్న ఆలోచనలు వస్తున్నాయి. కాబట్టి వీళ్ళు ఏంటంటే ఈ హాఫ్ ఆఫ్ the వీక్లో మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేసే అవకాశం ఉంది. కొంతమందికి ఎండ్ ఆఫ్ the వీక్లో కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారు. కానీ రిలేషన్షిప్ అనేది బ్రేక్ అయిపోయింది కదా అన్న ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఏదన్నా దారి ఉందేమో రిలేషన్షిప్ పట్ల. మీకు కాల్ కానీ మెసేజ్ కానీ ఖచ్చితంగా వస్తుంది. కానీ ఆలోచిస్తూనే ఉంటారు, ఏదన్నా దారి ఉందేమో అంటే రిలేషన్షిప్ని ఇంకా స్ట్రాంగ్గా తీసుకువెళ్ళటానికి, ముందుకు తీసుకువెళ్ళటానికి ఏమన్నా దారి ఉందేమోనని ఆలోచిస్తూ ఉంటారనమాట. ఓకే, ఇక్కడ ఆన్ ఆఫ్ అయితే కనిపించలేదు నాకు. కాల్ కానీ మెసేజ్ కానీ హాఫ్ ఆఫ్ the వీక్లో చేస్తారు, లేదా ఎండ్ ఆఫ్ the వీక్లో కానీ మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశం ఉంది. ఓకే ఓకే అండి, మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను, దానికి అండ్ వాట్సాప్ డిస్క్రిప్షన్ బాక్స్లో వీడియో టైటిల్ కింద నెంబర్ ఇచ్చాను, ఇదే నెంబరు. దానికి వాట్సాప్ కాల్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేయొచ్చు పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు. ఇంకా నేను చాలా వీడియోస్ చేశాను, అవి కూడా చూసి వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు పర్సన్ గురించే కాదు, జాబ్స్ గురించి, కెరీర్ గురించి ఇంకా ఏమన్నా తెలుసుకోవాలి అనుకున్నా కానీ మీరు దానికి నెంబర్కి మెసేజ్ పెట్ట చేయొచ్చు. ఓకే, ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.